Friends, welcome back to my channel Jaya Nadigotla. ఇప్పుడు ఇక్కడ కుంకుమ పూజ జరుగుతుంది, దాని గురించి తెలుసుకుందాం.
ఇది అష్టలక్ష్మి చెంబులున్నాయి, మనం బొట్లు పెట్టుకోవాలి.
Okay okay okay.
ఇది అష్టలక్ష్మి చెంబు, గంధ బొట్లు పెట్టుకోవాలి. ఓకేనా?
So last time నా వీడియో చూసారు కదా, గమ్ గమ్ గణేష వీడియో. సో మా వీధిలో వినాయకుడు వీడియో చూసారు కదా. సో వినాయక చవితిలో సందర్భంగానే ఇక్కడ కుంకుమ పూజ కూడా జరుగుతుంది. సో ఆ కుంకుమ పూజకు గాను అందరూ కేరళ కుట్టీస్లా రెడీ అయ్యి వచ్చారు, మంచి డ్రెస్ కోడ్ ఫాలో అయ్యారు. అండ్ పంతులు గారు కూడా దగ్గరుండి కుంకుమ పూజ చేయిస్తున్నారు. సో ఈ కుంకుమ పూజ ఎలా జరిగింది ఏంటి అన్నది వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూడండి. పూజ జరిపించడానికి పంతులు గారు రెడీగా ఉన్నారు అండ్ మా వాళ్ళు కూడా రెడీగానే ఉన్నారు. సో వాళ్ళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ దగ్గర పెట్టుకొని ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టేశారు. ఇక్కడ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది చూసారు కదా, రామక్క హెల్ప్ చేస్తుంది అనమాట. కమిటీ బాయ్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళకి కావాల్సిన ప్రతి ఐటెంని టైం టు టైం వాళ్ళకి అడిగినప్పుడు అందించారనమాట. సో వాళ్ళకి కూడా ఒక thank you చెప్పుకోండి. అండ్ ఈ కుంకుమ పూజలో దగ్గర ఒక ఫిఫ్టీ ఫ్యామిలీస్ అయితే పాల్గొనడం జరిగింది. చాలా భక్తిగా చేశారు. అండ్ పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఈ పూజను చేశారు. నేను ఈ పూజని దగ్గరగా చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో నాలా ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉన్నా, అక్కడ చేస్తున్న వారిలో మీరు కూడా ఎప్పుడైనా ఫస్ట్ టైం చేసినా కానీ కమెంట్ చేయండి. అండ్ మీ వీధిలో వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటి అన్నది కూడా కమెంట్ చేయండి. అందరూ కూడా చక్కగా వెండి, ఇత్తడి కలశాల్లో నీళ్ళు తెచ్చుకున్నారు. మంచిగా పసుపు, కుంకుమ, గంధం కూడా తీసుకొచ్చారు. అండ్ కొబ్బరికాయలు తెచ్చుకున్నారు, మంచిగా అరిటాకులు కొన్ని తెచ్చుకున్నారు. అండ్ అరటిపళ్ళు కూడా తెచ్చుకున్నారు. అండ్ వాళ్ళు ఏంటేంటి అన్నీ కావాలో తెచ్చుకున్నారు. పసుపుతో సమ్ ముద్ద చేసి దానికి కుంకుమ పూజ చేస్తారంట. సో మనం చూసేద్దాం. కింద కూర్చోగలిగేవారు చక్కగా చాపలు తెచ్చుకున్నారు. అండ్ మోకాలు నొప్పులు ఉండి ఎక్కువసేపు కూర్చోలేను అనుకునేవారు చక్కగా వాళ్ళ కంఫర్ట్ బట్టి స్టూలు, చైరు తెచ్చుకున్నారనమాట. సో మనం ఎలా చేస్తున్నాము అనే దానికంటే ఎంత భక్తిగా చేస్తున్నాము అన్నదే కదా ఇక్కడ ఇంపార్టెంట్. సో చూసేద్దాం. అండ్ ఇంకా రావాల్సిన వాళ్ళు వచ్చేసారు. సో అందరూ వచ్చిన తర్వాత పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేసేస్తారు. మనం కూడా వాళ్ళతో పాటు చూసేద్దాం.
పెద్ద చిన్న అని తేడా లేకుండా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఇక్కడ అందరూ పూజలో పాల్గొంటున్నారు. సో చూసారు కదా, చిన్నారి క్యూట్ పై వచ్చేసింది జెస్సీ అనమాట. మొన్న డ్యాన్స్ చేసింది కదా, సూపర్గా డ్యాన్స్ చేస్తుంది. పంతులు గారు అయితే ఫైనల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, ఏం కావాలి, ఏం చేయాలి, ఏంటి అన్నది. అంటే పూజ వన్స్ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో లేవటం అంటూ ఉండదు కదా, పూజ ఎండ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. సో మాకు లాస్ట్లో గిఫ్ట్ స్పాన్సర్ చేసింది నాగమణి అని చెప్పాను కదా, ఈ అమ్మాయి.
ఆ దీపం దగ్గర రెండు అక్షతలు వేసి దండం పెట్టుకోండి. దీపం దగ్గర రెండు అక్షతలు వేసి దండం పెట్టుకోండి. ఆచమ్య ఇక ఆచమనం చేసుకోండి. చేతిలో మూడు సార్లు నీళ్ళు వేసుకుని ఆచమనం చేసుకోండి. సరస్వతి గారు చేసుకోండి. ఆచమ్య మా ఆచమనం చేసుకోండి. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఆచమ్య అమ్మా తెరపడిపోతుంది చూడు పాప, పాప తెరపడిపోతుంది చూడు. గోవిందాయ నమః. విష్ణువే మధుసూదనాయ త్రివిక్రమాయ శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ అదోక్షజ నరసింహ జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అస్మిన్ సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షే ద్వితీయాం పంచమ్యాం తత్వ షష్ఠ్యాం భానువాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం విశేష విశిష్టాయాం సుమతిలో శ్రీమాన్ విమలః గోత్రోభవస్య భగవత గోత్రోభవస్య పక్ష గోత్రోభవస్య సిద్ధివృద్ధి సమేత సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. శ్రీమాన్ గోత్రవతి అశోక గోత్రవతి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శమిశ్వరూపిణి చండికా మంగళమాతృకా దేవత రాజరాజేశ్వరి లలిత. ఈ పేరు చెప్పుకోండి, మనసులో చెప్పుకోవాలి, బయటికి కాదు. పెళ్లి కాని వాళ్ళు వాళ్ళ గోత్రం పేరు చెప్పుకోండి అంతే. పెళ్ళైన వాళ్ళు ఈశ్వరమ్మ గారు మీరు దండం పెట్టుకుని మీ గోత్రం చెప్పుకుని రామారావు గారి పేరు చెప్పుకుని మీ పిల్లల పేరు మీరు మనసులో చెప్పుకోండి. అమ్మా మీరు మీరు చెప్పుకోండి. తస్యాకుటుంబాయాం క్షేమ శైల విద్య ఐరారోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం.
నేను నాకు చెప్పుకోండి మరి గోత్రం. తస్యా సకుటుంబాయాం క్షేమస్థైర్య విద్యా ఐరారోగైశ్వర్యా సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ బలపురుషార్థ సిద్ధ్యర్థం విద్యా స్థిర ఉద్యోగ సిద్ధ్యర్థం శ్రీ వర్షే వర్షే వర్షిత వినాయక దేవతా ప్రీత్యర్థం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆరాధనార్చనాఖ్య శుభకర్మణి కరిష్యే. నీళ్లు ముట్టుకోండి. అలాగంటే తీసేయడమే. రెండేసి గింజలు అక్కడ వినాయకుడి దగ్గర పూజ చేయండి. ఓం వినాయకుడి దగ్గర రెండేసి గింజలు పూజ చేయండి. ఓం గణానాం గణపతిం మహామహే కవి కవీనాముపశ్రవసో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్నగైషమహాదనాదష్టాన్ సమర్పయామి ఆచమనం సమర్పయామి సమర్పయామి శుద్ధ స్నానం సమర్పయామి అపోస్నానం సమర్పయామి శుద్ధ స్నానానంతరం నవ వస్త్రాలతో రెండు అక్షతలు వేయండి. నవ వస్త్రాదక్షాన్ని సమర్పయామి. దివ్య అమ్మ గంధం ఉంటే కొంచెం గంధం వేయండి, లేకపోతే అక్షతలు వేయండి. దివ్య శ్రీ చందనం పరికల్ప్యామి గంధం శివపరిదేవత అలగణాదక్షాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం శుభ రెండేసి గింజలు పూజ చేయండి అలాగా. ఓం శుభకాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ మహాలక్ష్మీ మహాకాళ సరస్వతి శంస్వరూపిణి చండికా మంగళమాతృకా దేవత రాజరాజేశ్వరి లలితా గాయత్రి శారదా భద్రకాళికా దేవతాభ్యో నమః. ఓం ఐం హ్రీం క్లీం ఐం క్లీం సౌ ఓం ఐం హ్రీం క్లీం ఐం క్లీం సౌ ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవతా సముద్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉజ్జత్వాసహస్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం చతుర్బాహుసముద్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాగస్వరూపాసారకాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం ఓం క్రోధాటారాం సూచనాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం మనోరూపేక్షోదండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం నిజానన ప్రభా పూర్ణమధ్య బ్రహ్మాండమండలాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం ఓం చంపకా సోమపద్మాక సోమసుధాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం గురుమితమనశ్రేష్టం కోటిమండితాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం అష్టమీ చంద్రదాదర్కష్టం శోభితాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం ముఖ చంద్రకళంకా మృడాశేషాయ ఐం హ్రీం క్లీం ఓం మధురానందమో దుర్గాసతీశ్వరే నమః. ఓం ఐం హ్రీం క్లీం రత్నకిరీటావృష నానాభూషాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం ఓం కావేశ్వర భండారకాయ నమః. ఓం ఐం కావేశ్వరాయ నమః. నిత్యౌకార కామేశ్వరాయ నమః. ఐం హ్రీం క్లీం ఓం ఇంద్రలోకలి నమః ఓం ఐం హ్రీం శ్రీం గౌరవ పృష్ఠదేశాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం నటభేది సర్వకర్మ సముచ్చరమండలాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం కదద్వైభవాద్యాలాభవంతాయ నమః ఓం ఐం శ్రీం చిత్తాన మణిమంజేర పండిత శ్రీపదాంబుజాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం మహాచరిషష్కోయోగిని గుణసేవితాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఉన్మేషోత్పన్న వికర్ణ కుమలావల్యై నమః ఓం ఐం హ్రీం శ్రీం ఓం నారాయణ
అంకుల్
ఓం ఐం హ్రీం హ్రీం ఓం శ్రీలోకపాలే నమః ఓం ఐం హ్రీం హ్రీం ఓం ఉభయసుఖమధ్యస్థాయ ఓం ఐం హ్రీం హ్రీం ఓం శ్రీవర్ణవినాయకాయ నమః ఐం హ్రీం హ్రీం ఓం చింతామణిగృహాంతస్థాయ నమః ఓం జనన్యై ఓం ఐం హ్రీం హ్రీం ఓం నిజారోహిణమాయ నమః ఐం హ్రీం హ్రీం ఓం పుణ్యాపుణ్యఫలప్రదాయ నమః ఐం హ్రీం హ్రీం ఓం దీపం
లైట్లు ఉన్నాయి, వేయలేదా? లైట్ వెలగట్లేదు.
మమరాయితి వేద ధనపత్రకారి విశ్వానావేవ శిల్పం విమహే తామగ్నివర్ణాం సంసారచరంతిం వైరోచిలింగముఖే దృష్టాం ద్రష్టాం దేవీ సుందరమహం ప్రపద్యే సుందర సుందరదే నమః. అఖిలే త్వం కార్యారంభ్యోస్మాన్ సృష్టిభ్యర్థకారయిష్వా కావతి కాంచాగ్నే సర్వోపనిషోపావనచ గోపీకృష్ణమైక్య సుందర నాకర్ష వైష్ణవీ విభాతి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. ఓం రాజాధిరాజాయ ప్రశంసాయనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ ఆత్మా. ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం వ్యక్తమోతియ తం యజ్ఞస్వం భగవత్కారస్వం ఇంద్రస్వం విష్ణుస్వం రుద్రస్వం బ్రహ్మత్వం ప్రజాపతి తం సదాశివం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
మీరు కూడా ఉన్నారు కదా.
మహాదేవ్యై చ విద్మహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. గౌరీ విలాసలాం అష్టావతి నవపతి బభో సహస్రార పరమేశ్వరి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి విశ్వరూపిణి చండికా మంగళమాతృకా దేవతా రాజ రాజేశ్వరి లలితా గాయత్రి శారదాంబ పరాభట్టారికా దేవతాభ్యో నమః. ఇది వేద సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. సువర్ణ అలా మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోండి.
అలాగే యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మాహ పాపాత్మ పాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్త్యమేవ శరణం మమ తస్మాత్ భావేన రక్ష రక్షో మహే.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో అందరూ బాగా ఎంజాయ్ చేశారా? అండ్ మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ పూజ చేసేవాళ్ళు చాలా హ్యాపీగా పూజ చేసుకున్నారు. మళ్ళీ ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోతో నెక్స్ట్ టైం కలిసే వరకు టేక్ కేర్. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఈ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Comment కూడా చేయండి.